చిన్నా చేసిన మంచి పనులు మర్చిపోతున్నారా?
Shut up!
మన చిన్నాని పోలీసులు అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేశారా? ఎందుకు అరెస్ట్ చేశారు? ఎవరు అరెస్ట్ చేయించారు?
raja గారే అరెస్ట్ చేయించారంట.
అర్ధరాత్రి తాగొచ్చి నా ఇంట్లో దూరి ఆ వసు చెయ్యి పట్టుకున్నాడు.
లాయర్ని తెచ్చాను, బెయిలిప్పించాను. ఇక మిగిలింది మొత్తం నువ్వొచ్చి భార్గవిని కలిసి తెలుసుకో.
నేను రాను.
రాచన్న, లోపలికెడతాను రా.
ఇల్లు
పరాయి వాళ్ళదేం కాదులే, నీకు బాగా కావలసిన వాళ్ళిల్లే. లోపలికి రా, నీకే తెలుస్తుంది. భార్గవి, చిన్నవా వచ్చాడు.
సందీప్, వీడేంటి అచ్చు raja పోలికలతో ఉన్నాడు? చూస్తుంటే ఒకప్పుడు రాజాలాగే ఉన్నాడు.
మనుషుల్ని పోలిన మనుషులుంటారు భార్గవి. చిన్నా, ఇలా రా.
చిన్నా అంటే నువ్వేనా?
నేనే గాని నాకంతా చాలా ఆశ్చర్యంగా ఉందండి. నేనెవరో మీకు తెలీదు, కనీసం నా మొహం కూడా మీకు తెలీదు. కానీ నాకు మాత్రం బెయిలింపించి బయటకు తీసుకొచ్చారు. ఎందుకని?
అది నీ మీద ప్రేమ కాదు చిన్న, ఆ raja మీద మా భార్గవికుండే కోపం.
ఆ పేరెత్తకండి, ఆ పేరు వింటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది.
అంటే raja కి చిన్నాకి ఏ సంబంధమూ లేదన్నమాట.
అసలు మీరు నన్ను ఎందుకు విడిపించారో తెలుసుకోవచ్చా?
అసలు raja నిన్నెందుకు అరెస్ట్ చేయించాడో నాకు చెప్పు.
అహంకారం, డబ్బుందనే తలపొగరు, ఒక అమ్మాయి చేసిన తప్పు. నన్ను అపార్థం చేసుకుని వెళ్ళి ఏవేవో చెప్పింది. అసలు జరిగింది చెప్పాలని ఇంటికి వెళ్ళాను. నేను ఆ అమ్మాయి మీద ఏదో అఘాయిత్యం చేయబోయాను అని నన్ను అరెస్ట్ చేయించాడు.
నీ విషయంలో ఎంత అహంకారంతో ప్రవర్తించాడో నా విషయంలోనూ అలాగే ప్రవర్తించాడు చిన్నా. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పాతికేళ్ల నుండి ఎన్నోసార్లు మా ఇద్దరి మధ్యలో గొడవలు జరిగాయి.
కానీ ప్రతిసారి raja నే గెలిచాడు.
గెలుస్తాడు గెలుస్తాడు, సరిగ్గా ఎదిరించేవాడు లేక రెచ్చిపోతున్నాడు. చూస్తాను ఎంతకాలం గెలుస్తాడో నేను చూస్తాను.
గుడ్, నీలాంటి ధైర్యవంతుడు నాకింతవరకు దొరకలేదు చిన్నా. నీ గుండె బలం నాకు నచ్చింది. raja ని దెబ్బ కొట్టాలనే నీ కసి నాకు బాగా నచ్చింది. ఆ raja కి మనుషులంటే లెక్కలేదు, నీలాంటి పేదవాళ్లంటే అస్సలు లెక్కలేదు. అందుకే నీ మీద అతని పలుకుబడిని ఉపయోగించి అణగదొక్కుతూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను. నీకు సాయం చేసేవాళ్లు లేరు అనే పొగరు, అతని డబ్బు మదంతో నీలాంటి ఎంతోమంది అమాయకుల జీవితాల్ని నాశనం చేశాడు. కాని వాళ్ళెవరూ నీలా కోపంతో రగిలిపోలేదు. మా కర్మ ఇంతేనని సరిపెట్టుకున్నారు. కాని నీలో ఆ కసిని చూశాను. పోలీసులు కొడుతున్నా ఆ raja మీద కోపం మరింత పెరగడం గమనించాను. అందుకే నాకు నీలాంటి మనిషే కావాలి చిన్నా.
ఆ raja నీకు శత్రువే, నాకు శత్రువే. శత్రువుకి శత్రువు మిత్రుడవుతాడు అన్నది అనాదిగా వస్తున్న సంప్రదాయం. అందుకే నిన్ను నేను విడిపించాను. నువ్వొక్కడివే raja ని ఏమీ చేయలేవు. నేను raja ని నీలాంటి వాడి సాయం లేకుండా గెలవలేను. అందుకే నా చేతిలో నువ్వు ఆయుధం కావాలి. ఏమైంది చిన్నా? ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ వల్ల నాకు బలం పెరుగుతుంది, కాని నేను లేకపోతే నీకు బలమే లేదు. నిన్ను అన్యాయంగా కొట్టించలేదు అని నువ్వనుకుంటే నీ ఇష్టం. కాని నిజంగా నీకు raja మీద కోపం ఉంటే మాత్రం నాతో చేతులు కలుపు. నీ మీద ఈగ కూడా వాలనివ్వను. నిన్ను మాలో ఒకడిగా చూసుకుంటాను.
మమ్మీ, నువ్వా? వీడిక్కడెందుకున్నాడు?
మా అబ్బాయి మా ఇంట్లో ఉండక ఇంకెక్కడుంటాడు?
ఇతను మీ కొడుకా?
నీ అనుమానం నాకు అర్థమైంది చిన్నా. వీణ్ణి కొట్టావని నేను నిన్ను అరెస్ట్ చేయించాను. కాని వీడు తప్పు చేస్తేనే కొట్టావు అని తెలుసుకుని కేసు విత్డ్రా చేసుకున్నాను. ఆ రోజు వీడు చేసింది తప్పు. నీకు క్షమాపణలు చెప్పిద్దామనుకుంటే నువ్వు వెళ్ళిపోయావు చిన్నా. ఇప్పటికైనా మించిపోయింది లేదు చిన్నా. నా కొడుకు చేత నీకు క్షమాపణ చెప్పిస్తాను. ధీరజ్, చిన్నకి సారీ చెప్పు.
మమ్మీ,
సారీ చెప్పు.
నేను వాడికి
వాడు వీడు అంటే పళ్ళు రాల్తాయి. చిన్న నాకు పెద్ద కొడుకు లాంటివాడు, నీకు అన్నయ్య లాంటి మనిషి. సారీ చెప్పు. తప్పు చేశాను క్షమించు అని చెప్పు.
తప్పు చేశాను, నన్ను క్షమించు.
చిన్నా, చిన్నా, ఈ రోజు నుంచి నువ్వు నా మనిషివి. నీకు ఏ లోటు రాకుండా చూసుకోవడం నా బాధ్యత. కమాన్, చేయకల్పు. మనిద్దరం కలిసి ఆ raja పని పడదాం. కమాన్, చెయ్యవు.
నమస్కారం సార్.
ఏంటమ్మా, ఏం కావాలి?
మా చిన్నని అరెస్ట్ చేశారు సార్, తనను ఒకసారి చూడాలి.
చిన్నానా?
అవును సార్, వాడు నా కొడుకు లాంటి వాడు సార్. ఒక్కసారి చూడనివ్వండి సార్, వాడితో రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతాను, ప్లీజ్ సార్.
చిన్న ఇక్కడెక్కడున్నాడమ్మా? లేడు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? అంటే రిలీజ్ చేశారా? కేసు విత్డ్రా చేసుకున్నారా?
వాళ్లేం విత్డ్రా చేసుకోలేదు, అతనికి బెయిలిచ్చి విడిపించుకుని వెళ్లారు.
నిజంగానా? ఎవరండి, ఎవరు బెయిల్ ఇచ్చారు?
ఎవరంటే ఏం చెప్తామమ్మా, నిన్ను కొట్టించిన వాళ్లే ఇవాళ కాపాడుతారు, మొన్న కాపాడిన వాళ్ళు ఈరోజు కేసులు పెడతారు. ఆ రోజు ఆ రాజాగారు కమిషనర్ గారితో చెప్పించి మరీ విడుదల చేయించారు. అదే రాజాగారు ఆ చిన్నగాణ్ణి లోపలేసి కొట్టించమని చెప్పారు. ఈ పెద్దోళ్ల గొడవలు చాలా విచిత్రంగా ఉంటాయి.
ఏదైతేనే నా కొడుకుని రిలీజ్ చేశారని శుభవార్త చెప్పారు. చాలా సంతోషం అండి, వస్తాను.
ఆ చూడమ్మా, ఆ చిన్న నీ కొడుకా లేక కొడుకులాంటి వాడా?
ఎందుకు సార్?
ఏదైనా పర్వాలేదు, కానీ తనని మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండమనండి. సిటీలో పెద్ద పెద్ద వాళ్లతో గొడవలు పెట్టుకుంటున్నాడు. మొన్న భార్గవి గారితో పెట్టుకున్నాడు, ఈరోజు రాజాగారితో పెట్టుకున్నాడు. పెద్దోళ్ల మధ్యలో చేరితే అనవసరంగా ఇబ్బంది పడతాడు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమనండి.
అలాగే సార్.
ఇంతవరకు వాడిని వదిలిపెట్టలేదంటే ఎలా మాస్టారు?
ఓ రోజు రెండు రోజులు ఉండి వదిలేస్తారనుకున్నాను బాబాయ్. కోపం తగ్గటానికి నాలుగు తగిలించి ఇంటికి పంపిస్తారనుకుంటే వీళ్ళు చిన్నాన్ని అట్టించట్టు జైలుకి పంపించేలా ఉన్నారే.
నాన్న, చిన్నకి బెయిలిప్పించి తీసుకొద్దామా? లాయర్ గారిని కలుద్దాం.
బెయిల్ ఇప్పించాలంటే డబ్బులు అవసరం అవుతాయి కదమ్మా, ఎక్కడి నుంచి తీసుకురావాలి చెప్పు?
నా హోటల్ తాగట్టు పెట్టేస్తాను, ఎంతో కొంత వస్తుంది కదా.
బాబాయ్,
ఒరే పండు, చిన్న నువ్వు నాకు పరాయి వాళ్ళు కాదురా. మరి ఊరికనే పెడితే సోమరిపోతులైపోతారని మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నాం గానీ మీ కష్టం వస్తే చూస్తూ ఎలా వదిలేస్తానురా?
మన కోసం ఎంతో చేసే మనిషిని మనం కాపాడుకోలేకపోతే ఎలా? వెళ్ళి లాయర్ని కలిసి అసలు ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. ఏదో రకంగా ఆ డబ్బు సంపాదిద్దాం. పదండి వెళదాం.
అలాగే మాస్టరు, పదండి.
అమ్మ లక్ష్మి, చిన్న ఏడి?
పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు ఆంటీ.
అదేంటి, చిన్న రిలీజ్ అయిపోయాడు కదా.
అవునా? మరి ఇంతవరకు ఇంటికి రాలేదు?
మేమే చిన్నాన్ని విడిపించడానికి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాం. అయితే రిలీజ్ అయిపోయాడన్నమాట.
మరి సరాసరి ఇంటికి రాకుండా ఎక్కడికెళ్ళుంటాడు?
అదిగో చిన్న వచ్చేశాడు.
చాలా thanks madam.
No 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 నువ్వు thanks చెప్తే పరాయి మనిషి అయిపోతావు. నువ్వు నా మనిషివి. ఈ భార్గవి అందర్నీ చేరనివ్వదు, చేరదీసిన మనిషిని వదిలిపెట్టదు. నీకే అవసరం వచ్చినా ఒక్క ఫోన్ కొట్టు, నీకు కారు పంపిస్తాను, నా దగ్గరకొచ్చేయ్. నీకు తోడుగా అండగా ఈ భార్గవి ఉందన్న విషయం మర్చిపోకు. నిన్నటిదాకా నువ్వెవరో అనాథవి, కాని ఈ రోజు నుంచి ఈ భార్గవికి కావలసిన వాడివి. ఓకేనా?
Okay madam.
Bhargavi.
Okay madam.
Driver.
ఒరే చిన్న, వచ్చావా? మేమంతా నీ గురించి ఎదురు చూస్తున్నావురా. నిన్ను విడిపించడానికి మేమంతా ప్రయత్నం చేస్తున్నావురా.
ఇంతకీ నిన్ను విడిపించింది ఎవరు చిన్నా?
అదిగో ఆ కారులో ఉందే ఆవిడే భార్గవి గారని.
పోనీలే బాబు, మంచివాళ్ళకి దేవుడు ఏదో రకంగా సాయం చేస్తాడు. నీ మంచితనమే నీకు శ్రీరామరక్ష.
నువ్వు రాలేదని మేమందరం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా? బాబాయ్ అయితే నీకోసం హోటల్ తాకట్టు పెట్టి మరీ డబ్బులు తెస్తానన్నారు.
ఇకపై నా గురించి టెన్షన్ పడాల్సిన పని లేదు లక్ష్మి. నాకండగా ఆ భార్గవి మేడం ఉన్నారు. ఆవిడే ఇంకా అన్ని విషయాల్లో రక్షిస్తుంది.
ఓకేరా, జాగ్రత్త మరి, ఉంటాను.
ఓకే బాబాయ్.
జాగ్రత్త బాబు.
సరే మాస్టర్.
పదలక్ష్మి.
బాయ్.
చిన్నా, చిన్నా,
నువ్వేం భయపడకమ్మా, ఇక నుంచి నన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. నాకు చాలా పెద్ద మనిషి అండ దొరికింది.
ఎవరు? ఆ భార్గవేనా? చిన్నా, నీకు ఆ భార్గవి గురించి తెలీదు. తను నువ్వు అనుకున్నంత మంచి మనిషి కాదు.
ఆవిడ నీకెలా తెలుసు?
నాకు బాగా తెలుసు బాబు. ఏ ప్రయోజనం లేకుండా ఆ భార్గవి సహాయం చేయదు. పని కట్టుకుని నిన్ను విడిపించింది అంటే నీతో ఏదో తప్పుడు పని చేయిస్తుంది.
ప్రయోజనం లేకుండా ఎవ్వరూ ఏ సహాయం చేయరమ్మా. అందరూ నీలాగా కొడుకులా చూసుకోవాలంటే కుదురుతుందా? ఏది ఏమైనా నన్ను అవసరానికి ఆదుకుంది, నాకు అండగా ఉంటానంది. ఆవిడ నా దృష్టిలో మంచిదే.
చిన్నా, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. భార్గవి వల్ల నీకు చాలా ఇబ్బందులు వస్తాయి.
తను చాలా దుర్మార్గపు మనిషి. ఆ raja గారిలా మంచి మనిషి కాదు.
అంటే నన్ను అన్యాయంగా అరెస్ట్ చేయించి పోలీసుల చేత కొట్టించిన ఆ raja మంచి మనిషి, నన్ను కాపాడిన ఆవిడ దుర్మార్గురాలా?
ఒకప్పుడు ఆ భార్గవి అరెస్ట్ చేయిస్తే అదే raja గారు నిన్ను కాపాడారు కదా.
నా కోసమేం కాపాడలేదు, నీ కోసం కాపాడాడు. పోలీస్ స్టేషన్కొచ్చి నా కళ్ళ ముందే ఇంకో నాలుగు తగిలించండి అని చెప్పి వెళ్ళాడు. అదే raja నన్ను అరెస్ట్ చేయించి చితక్కొట్టమని చెప్పాడు. కనీసం నేను ఎందుకొచ్చాను, ఏం జరిగింది అని అడిగాడా? కానీ ఏ సంబంధం లేని భార్గవి గారు నన్ను విడిపించింది. తన కొడుకు చేత క్షమాపణలు కూడా చెప్పించింది. ఇది చాలదా ఆవిడ మంచి మనిషి అని చెప్పడానికి?
లేదు చిన్న, నువ్వు ఆ భార్గవి మాయలో పడిపోయావు. raja చాలా మంచి మనిషి. మీ ఇద్దరి మధ్య చిన్న అపార్థం వచ్చింది. ఆ అపార్థం నేను తొలగిస్తాను. మీ ఇద్దరిని నేను కలుపుతాను.
అసలు నీకేంటా అవసరం? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఆ raja దేవుడైనట్టు మాట్లాడుతున్నావు. ఆయన నీకు దేవుడేమో, నాకు మాత్రం రాక్షసుడు.
చిన్న, అది కాదు బాబు,
అయినా నువ్వేంటి నేను ఎవరితో తిరగాలో ఎవరితో స్నేహం చేయాలో నువ్వు డిసైడ్ చేస్తున్నావు? నువ్వు అమ్మలాంటి దానివే కాని అమ్మవి కాదు. నువ్వు నిజంగా నాకు అమ్మవే అయితే నన్ను కొట్టించిన raja ని నాలుగు తిట్టి భార్గవికి కృతజ్ఞతలు చెప్పు. అంతేగాని నేనేం చేయాలో నువ్వు చెప్పకు.
అది కాదు చిన్న.
చూడమా, నాకు ఆకలేస్తే అన్నం పెట్టావు, అంతవరకు గౌరవిస్తాను. కానీ భార్గవి గారిని తక్కువ చేసి మాట్లాడినా, ఆ raja ని ఎక్కువ చేసి మాట్లాడినా దయచేసి రావద్దు, నాతో మాట్లాడద్దు.